Hello everyone, welcome to ఉద్యోగ అన్వేషణ సమాచారం యూట్యూబ్ ఛానల్. సో ఇక అయితే మనం ఈరోజు అయితే వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, ఉద్యోగానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ బిట్స్ని అయితే కవర్ చేద్దాం. సో ఇక్కడ ప్రధాన వార్త కనుక చూసుకున్నట్లయితే విఆర్ఓలు VRAలు నాట్ విల్లింగ్, వెనక్కి వచ్చేందుకు నేటితో ముగియనున్న గడువు, సర్వీస్ రూల్స్ లేకపోవడంతో తర్జన భర్జన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గ్రామాల్లో కొత్తగా విఆర్ఓలు పనిచేసేందుకు పూర్వ విఆర్ఓలు విఆర్ఏలను పెద్దగా ఆసక్తి కనబరచడం లేదని రెవెన్యూ వర్గాలు చెప్తున్నాయి. సో ఇతర శాఖల్లో పనిచేస్తున్న పూర్వ విఆర్ఓలు విఆర్ఏలు తిరిగి వచ్చేందుకు విల్లింగ్ ఇవ్వాలని సిసిఎల్ఏ ఇటీవల ఆదేశించిన సంగతి తెలిసిందే. సో ఈ గడువు శనివారంతో ముగియనున్నది. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల నాలుగు వందల ముప్పై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. సో ఒక్కో గ్రామానికి కనుక చూసుకున్నట్లయితే ఒక్కో గ్రామానికి ఒక విఆర్ఓను నియమించాలని, మరో వెయ్యి మంది సర్వేయర్గా తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో దాదాపు పదకొండు వేల ఐదు వందల మందిని తిరిగి రెవెన్యూ శాఖలోకి తేవాలని భావించింది. సో గతంలో చూసుకున్నట్లయితే ఇతర శాఖల్లో సర్దుబాటు అయిన విఆర్ఓలు విఆర్ఏలను కలిపి ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు. సో దీంతో కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు వస్తాయని ప్రభుత్వం భావించింది. సో ప్రభుత్వం అంచనాలను తలకిందులుగా చేస్తూ ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల మంది వరకు మాత్రమే బిల్లింగ్ ఇచ్చినట్టు రెవెన్యూ అధికారులు తెలిపాయి. ఇక నూతన Vro వ్యవస్థకు సంబంధించిన సర్వీస్ రూల్స్ నిర్ధారణ కాకపోవడమే ఇందుకు ప్రధాన కారణంగా చెప్తున్నారు. సో ముందు చేరండి, ఆ తర్వాత బాధ్యతలు సర్వీస్ నిబంధనలు తెలుస్తాయంటూ ఉన్నతాధికారులు చెప్తున్నారట. అసలు తమ పని ఏమిటో తెలియకుండా ఎందుకు వెళ్ళాలని పాత విఆర్ఓలు విఆర్ఏలు భావిస్తున్నారు. పైగా గతంలో కన్నా అధిక అధికారాలు తక్కువగా ఉండడం కూడా మరో కారణంగా చెప్తున్నారు. సో విద్యార్హతలు వంటి సాంకేతిక అడ్డంకులు ఉండడంతో సర్వేయర్ పోస్టులు చేరేందుకు వెనుకంజ వేస్తున్నట్టు సమాచారం. సో ఇదిలా ఉండగా టెట్కి సంబంధించి హాల్ టికెట్లు విడుదల చేశారు. జనవరి రెండు నుంచి ఇరవై వరకు పరీక్షలు, రోజుకు రెండు సెషన్లలో ఎగ్జామ్స్, పదిహేను నిమిషాల ముందే గేట్లు మూసివేస్తారు. సో పదిహేను నిమిషాల ముందే అయితే మీరు అక్కడ సెంటర్ ఏ అయితే సెంటర్లు ఉన్నాయో అక్కడ వరకు చేరుకోండి. ఫిబ్రవరి ఐదున టెట్ తుది ఫలితాలు. సో ఫలితాలు కూడా మనకు ఫిబ్రవరి ఐదో తారీఖు రానున్నాయి. సో పేపర్ ఒకటి, పేపర్ రెండు రూపంలో నిర్వహిస్తారు. రెండు పేపర్లు ఉంటాయి. సో తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు ఒక పేపరు, అదేవిధంగా రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఇంకొక పేపర్ ఉంటాయి. ఇంకా జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పద్దెనిమిది తేదీల్లో టెట్ పేపర్ వన్ పరీక్ష, అదేవిధంగా జనవరి రెండు, ఐదు, పదకొండు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై తేదీలో పేపర్ టూ పరీక్షను నిర్వహిస్తారు. సో పరీక్ష కేంద్రాలు మీ మీ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేస్తున్నారో అందులో ఉంటాయి. సో హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళండి, ఎందుకైనా మంచిది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పదకొండు పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించింది రేవంత్ సర్కార్. అదేవిధంగా జాబ్ సా సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాలు కూడా ఇచ్చి చేర్చుకోవడం అయితే జరిగింది. సో మరి మరోసారి బా భారీగా టీచర్ రిక్రూట్మెంట్ చేపడతామని ప్రకటించడంతో సో రేవంత్ రెడ్డి ఈ ప్రక్రియను అయితే ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగానే మరోసారి టెట్ నిర్వహణకు సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు నుంచి జరగనున్న టెట్ పరీక్ష కోసం హాల్ టికెట్లు జారీ చేసిన విధం అయితే తెలిసిందే. సో ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే ఆన్లైన్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఫిబ్రవరి ఐదో తేదీన అయితే ఫలితాలు అయితే రానున్నాయి. ఇక గ్రేటర్లో టౌన్ ప్లానింగ్పై వివక్ష, నిర్లక్ష్యంలో జోనల్ కమిషనర్లు, ఎస్టీఎఫ్లను పట్టించుకొని జెడ్సీలు, అదేవిధంగా కొత్త పోస్టులు ఇవ్వరు, ఖాళీలను భర్తీ చేయరు, రోజు రోజుకు పెరుగుతున్న పని భారం, ఒత్తిళ్లు, విచ్చలవిడిగా అక్రమ నిర్మాణాలు అంటూ ఒక ప్రధాన వార్త రావడం జరిగింది. గ్రేటర్ హైదరాబాద్ టౌన్ ప్లానింగ్ పై వివక్ష అంటూ, సో పోస్టుల భర్తీ ఏది నిర్లక్ష్యంతో జోనల్ కమిషన్లు అంటూ అయితే ఇక్కడ మనకు ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇదైతే మీరు ఒక ఫోటో తీసుకొని చదివే ప్రయత్నం అయితే చేయండి. సో నేనైతే దీన్ని ముందుకెళ్తున్నాను ఈ విధంగా, టైం వేస్ట్ ఎందుకు. ఇక జనవరి మొదటి వారంలో పంచాయతీ రిజర్వేషన్లు ఖరారు, గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముమ్మర కసరత్తు, సంక్రాంతి తర్వాత షెడ్యూల్ విడుదల, మూడు విడతల్లో ఎన్నికలు, బ్యాలెట్ పేపర్ ద్వారానే స్థానిక సమరం. సో పేపర్ల ద్వారానే అయితే బ్యాలెట్ పేపర్ల ద్వారానే మనకు ఓటింగ్ అనేది ఉంటుంది. అదేవిధంగా సర్పంచ్కి పింక్ కలర్, వార్డు సభ్యుడికి వైట్ కలర్ బ్యాలెట్లు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఎనిమిది వందల పదిహేను గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పద్నాలుగు వేల వార్డు సభ్యుల స్థానాలంటూ ఇక్కడైతే ప్రధాన వార్త చోటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తున్నట్లే అదే భారత మాజీ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ గారు సో డిసెంబర్ ఇరవై నాలుగున ఢిల్లీలో మరణించడం జరిగింది. ఇక యూపీఏ హయాంలో రెండు వేల నాలుగులో దేశ పదమూడవ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఆయన రెండు వేల పద్నాలుగు వరకు తన యొక్క సేవలను అయితే అందించడం జరిగింది. భారత ప్రధానిగా ముప్పై మూడేళ్ల పాటు రాజ్యసభ సభ్యునిగా కొనసాగారు. ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న పశ్చిమ పంజాబ్లో గాహులు పంతొమ్మిది వందల ముప్పై రెండు ఇరవై సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ ఇచ్చింది. సారీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ ఇచ్చి సత్కరించింది. అదేవిధంగా తొంభై ఒకటిలో పివి నరసింహారావు ప్రధానిగా బాధ్యత బాధ్యతలు చేపట్టాక మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రి కావడం జరిగింది. ఇక అదేవిధంగా గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన స్కేటింగ్ క్రీడాకారిణి జెస్సీరాజ్ మాత్రపు డిసెంబర్ ఇరవై ఆరున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల బాల పురస్కార్ రెండు వేల ఇరవై ఐదున అందుకుంది. స్కేటింగ్లో అసాధారణ కళాత్మక చూపించినందుకు ఆమెకి అత్యున్నత పురస్కారం ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మొత్తం ఏడు విభాగాల్లో పదిహేడు మంది బాలలకి పురస్కారాలు అందజేశారు. ఇక ప్రముఖ మలయాళ రచయిత, జ్ఞానపీఠ్ పురస్కార గ్రహీత ఎంటి వసుదేవన్ నాయర్ డిసెంబర్ ఇరవై ఐదున కోజికోడ్లో మరణించారు. ఎంటీగా సుపరిచితుడైన ఆయన తొమ్మిది నవలలు, పంతొమ్మిది కథా సంపుటిలు వెలువరిచారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయనకు జ్ఞానపీఠ పురస్కారం అయితే అందింది. రెండు వేల ఐదులో భారత ప్రభుత్వం ఆయనకు పద్మవిభూషణ్ ఇచ్చి సత్కరించింది. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఐదులో జ్ఞానపీఠ పురస్కారం అండి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మన్మోహన్ సింగ్ గారికి అయితే పద్మవిభూషణ్ అండి. మీకు రెండు ఇయర్స్ అయితే గుర్తుపెట్టుకొని ఇక్కడ భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గురించి, అతనికి సంబంధించిన అతను చేపట్టిన పదవులు, ఆర్థిక రంగంలో ఆయన తీసు ఆయనకున్నటువంటి ముఖ్యమైన పాత్ర గురించి, ఆయన పొందినటువంటి పురస్కారాలు, అవార్డుల గురించి అయితే సో ఇక్కడైతే మనకు ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో ఎవరైనా ఉంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవుతే మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక పోటీ పరీక్షలకు ప్రామాణిక పుస్తకాలు ఏవి అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే యాభై ఐదు వేల నిరుద్యోగ ఉద్యోగ పత్రాలను అందించింది. సో ఈ విధంగా మనకైతే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఇదైతే ముఖ్యంగా టాపిక్. కోచింగ్ సెంటర్ల అశాస్త్రీయ పుస్తకాలు. చాలా కోచింగ్ సెంటర్లు తెలుగు అకాడమీ పుస్తకాలను ఇతర పద్ధతుల ద్వారా సమకూరుస్తున్న పాఠ్యాంశాలను గైడ్ల రూపంలో ప్రింట్ చేసి అధిక ధరలకు అమ్మి డబ్బును సొమ్ము చేసుకుంటున్నారు. సబ్జెక్టుకు సంబంధించిన డిగ్రీలు లేని వారు కూడా చాలామంది కోచింగ్ సెంటర్లో పనిచేస్తున్నారు. ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు రాని వారు కోచింగ్ సెంటర్లు పెట్టుకొని ప్రామాణికం లేని మెటీరియల్ను తయారు చేసి వాటిని అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం తయారవుతున్న విద్యార్థులు ఈ మధ్యకాలంలో Tgpsc చేసిన కామెంట్స్లో కొంత నిరాశకైతే గురి చేసింది. తాము తెలుగు అకాడమీ పుస్తకాలలో, కోచింగ్ సెంటర్ల పుస్తకాలలో కోట్ చేసిన వాటిని ప్రామాణిక ఆధారంగా భావించలేమని Tgpsc చెప్పడం జరిగింది. చాలామంది అభ్యర్థులు తెలుగు అకాడమీ పుస్తకాలనే ఆధారపడి చదివారు. వారు కొన్ని ప్రశ్నలకు Tgpsc ఇచ్చిన ఆన్సర్ కీలకు పొంతన లేదని కోర్టును ఆశ్రయించారు. తెలుగు అకాడమీ పుస్తకాలనే ప్రామాణికంగా తీసుకున్నట్లు కోర్టుకు వివరించారు. కానీ ఇందుకు భిన్నంగా Tgpsc తెలుగు అకాడమీ పుస్తకాలను ఎటువంటి ప్రామాణికం లేదని కోర్టుకు సమర్పించారు. ఇవి కేవలం రన్నింగ్ నోట్స్, గైడ్లా మాత్రమే పనిచేస్తాయని, వీటిని ఎటువంటి ప్రామాణికత లేదని Tgpsc తెలిపిన అభ్యర్థుల్లో సందిగ్ధత నెలకొంది. సో అదేవిధంగా ప్రామాణిక పుస్తకాలను ప్రభుత్వం ప్రతిపాదించాలి. తెలంగాణ కల్చరల్ అండ్ తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి ఎటువంటి ప్రామాణిక పుస్తకాలు లేవు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులు ప్రామాణికంగా తీసుకోవడానికి ఎన్సీఈఆర్టీ కూడా తెలంగాణ సంస్కృతి, సామాజిక చరిత్ర పైన ఎటువంటి పుస్తకాలను ముద్రించలేదు. దీంతో సందిగ్ధ పరిస్థితుల్లో పోటీ పరీక్షలకు తయారవుతున్న విద్యార్థులు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం పాఠ్యపుస్తకాలను ప్రామాణిక పద్ధతిలో తయారు చేయడానికి ఒక కమిటీని నియమించాలి. ఆ నియమించిన కమిటీ రూపొందించిన పుస్తకాలను మాత్రమే ప్రామాణికంగా పరిగణించాలి. లేదా Tgpsc ఏ ఏ పుస్తకాలు ప్రామాణికమైనవి, అభ్యర్థులు ఏ పుస్తకాలను చదవాలో తమ వెబ్సైట్లో ఒక గైడ్ లైన్స్ రూపంలోనైనా ప్రతిపాదించాలి. వాటిని మాత్రమే చదివేటట్టు కోచింగ్ సెంటర్లు కూడా తమ ఇష్టానుసారంగా పుస్తకాలను తయారు చేయకుండా కోచింగ్ సెంటర్ల పైన ఒక నియంత్రణ కమిటీని నియమించాలి, నిఘా ఉంచాలి. అశోక్ నగర్ మరియు కోటి చౌరస్తాలో చాలామంది రచయితలు పోటీ పరీక్షల కోసం ఎటువంటి ప్రమాణాలు పాటించిన చాలా పుస్తకాలను ప్రచురిస్తున్నారు, విక్రయిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి విద్యా కమిషన్ దీనిపైన దృష్టి కేంద్రీకరించి మంచి నిపుణులతో ప్రామాణికమైన బుక్కులను రూపొందించి పోటీ పరీక్షలకు తయారయ్యే వారికి అందిస్తే బాగుంటుందని, అలాగే గ్రామీణ ప్రాంతంలో చాలామంది విద్యార్థులు హైదరాబాద్కు వచ్చి కోచింగ్ తీసుకునే ఆర్థిక స్తోమత లేని వారికి ప్రామాణిక పుస్తకాలు వారి జీవితాల్లో వెలుగు నింపే ఆశాజ్యోతిగా ఉంటాయని, చాలామంది విద్యార్థులకు చదవాలని కుతూహలం ఉన్న సరైన పుస్తకాలు లేక వెనుకబడుతున్నారు. కాబట్టి ప్రాధాన్యత అంశాన్ని ప్రభుత్వం గుర్తించాలంటూ ఇక్కడ doctor A Shankar, department of political science, Ailamma మహిళా యూనివర్సిటీ నుంచి అయితే సారీ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో ఇవన్నీ బిట్స్ మీకు కవర్ చేస్తున్నా, కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తున్నా, డైలీ అప్డేట్స్ అందిస్తున్నాను. సో మీరు చేసే సపోర్ట్ ఏం లేదని జస్ట్ ఒక లైక్ చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారనుకో, ఇన్ఫర్మేషన్ కనుక మీకు చాలా యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching the video.